తండ్రికేమో ఆడపిల్లలంటే ఇష్టం లేదు. తల్లి తను పుట్టిన కొన్ని నిమిషాలకే శాశ్వతంగా వెళ్ళిపోయింది. అమ్మమ్మ ఆ పురిటి బిడ్డని తనతో పాటు తీసుకువెళ్ళి కంటికి రెప్పలా పెంచి మంచి చదువులు చదివించింది. స్వప్నకి మంచి కంపెనీలో ఉద్యోగం కూడా వచ్చింది. ఉద్యోగం వచ్చిందన్న ఆనందం నాలుగు రోజులు కూడా లేకుండానే అమ్మమ్మ కూడా తనని వదిలి వెళ్ళిపోయింది. అమ్మమ్మ మరణం తనని చాలా కృంగదీసింది. జాబ్ మీద ఫోకస్ చేయలేకపోయేది. బాగా ఒత్తిడికి లోనవుతూ ఉండేది. ఆ సమయంలో స్వప్నకి పరిచయం అయ్యాడు మధు. వర్క్లో సాయం చేసేవాడు. తన మంచి చెడులు దగ్గరుండి చూసుకునేవాడు. అప్పుడప్పుడు స్వప్నని వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్తూ ఉండేవాడు మధు. మధు వాళ్ళ అమ్మా నాన్న కూడా స్వప్నని చాలా బాగా చూసుకునేవారు. కొద్ది రోజులకే స్వప్న మధుకి బాగా దగ్గరైంది. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ కలిసి జాబుకు వెళ్ళొస్తూ ఉండేవారు. అత్తగారు మావగారు స్వప్నని ఒక్క పని కూడా చేయనిచ్చేవారు కాదు. ఒకరోజు అత్తగారు బాత్రూంలో జారిపడి కాలు విరగటం వల్ల కొన్ని రోజులు జాబుకు సెలవు పెట్టి స్వప్నని ఇంట్లోనే ఉండి వాళ్ళ అమ్మని చూసుకోమని చెప్పాడు మధు. తను కూడా సంతోషంగానే ఒప్పుకుంది. అప్పట్నుంచి అసలు సమస్య మొదలైంది. ఉన్నట్టుండి స్వప్నకి దెయ్యం పట్టడం మొదలైంది. స్వప్న చిన్నప్పటి నుంచి వంట చాలా బాగా చేస్తూ ఉండేది. అలాంటిది తన వంట చేసినప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత అందులో విపరీతమైన ఉప్పో కారమో పెరిగిపోతుంది. ఇల్లంతా బాగా సర్ది పెడుతుంది. కొద్దిసేపటి తర్వాత చూస్తే ఇంట్లో అన్ని వస్తువులు చెల్లా చెదురుగా పడి ఉంటున్నాయి. ఉండుండి ఏదో మత్తుగా అనిపిస్తుంది తనకి. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఏమీ గుర్తుండట్లేదు. ఒకరోజు మధు ఆఫీస్ నుంచి వచ్చేసరికి స్వప్న మత్తుగా తన రూమ్లో పడుకొని ఉంటుంది. కానీ తన చేతుల నిండా, ముఖానికి, బట్టల నిండా రక్తపు మరకలు అంటుకొని ఉంటాయి. మధు స్వప్నని గట్టిగా తట్టిలేపి, ఏంటి స్వప్న ఇదంతా అని అడుగుతాడు కంగారు పడుతూ. స్వప్న ఆ రక్తపు మరకలు చూడగానే భయంతో పెద్దగా ఏడుస్తూ మధుని గట్టిగా పట్టుకొని, నాకేమీ తెలియదు మధు, ఈ మధ్య నాకేమీ గుర్తుండట్లేదు, నన్ను నమ్ము అంటూ మధుని మరింత గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. ఏడవకు స్వప్న, నేను చూసుకుంటానుగా అని తనకి ధైర్యం చెప్తాడు మధు. తర్వాత ఆ గదినంతా అబ్జర్వ్ చేస్తాడు. మంచం పక్క నుంచి రక్తపు చుక్కలు పెరట్లో వరకు కనిపిస్తాయి. మధు వాటిని అనుసరిస్తూ అక్కడికి వెళ్తాడు. స్వప్న కూడా మధు వెనకే వెళ్తుంది. అక్కడ ఒక పిల్లి రక్తపు మడుగులో చనిపోయి సగం తిన్నట్లుగా పడి ఉంటుంది. అది చూడగానే స్వప్న మరింతగా బెదిరిపోయి గట్టిగా అరుస్తుంది. ఆ సంఘటన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ స్వప్నని చూస్తేనే భయపడిపోతూ ఉంటారు. తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాక స్వప్న రోజు రోజుకి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. మధు ఎందరో భూత వైద్యుల్ని ఇంటికి తీసుకువచ్చి స్వప్నని చూపిస్తాడు.
అయినా ఎలాంటి ఉపయోగం కూడా లేకుండా పోతుంది. రాను రాను స్వప్న పరిస్థితి మరింత దిగజారిపోవడంతో మధు స్వప్నని పూర్తిగా ఆఫీస్ మాన్పించేసి ఇంటి నుంచి బయటికి రాకుండా రూమ్లోనే ఉంచుతాడు. ఇంట్లో వంట చేసి పెట్టేవాళ్ళు లేక ఊరి నుంచి వాళ్ళ కజిన్ సిస్టర్ని పిలిపిస్తాడు మధు. తరువాత కొన్ని రోజులకి స్వప్న వాళ్ళ నాన్న చివరి స్టేజ్లో ఉన్నాడని మధుకి ఫోన్ చేసి స్వప్నని తీసుకొని రమ్మని వాళ్ళ బంధువులు బలవంత పెడతారు. ఇక చేసేది లేక స్వప్నని తీసుకొని అక్కడికి వెళ్తాడు మధు. వెళ్ళిన దగ్గర నుంచి స్వప్నని ఎవరితోనూ మాట్లాడనీయకుండా తన వెనకెనకే తిరుగుతూ ఉంటాడు మధు. కొంచెం సేపటికి అర్జెంటుగా రమ్మని ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో ఇక చేసేది లేక స్వప్నని అక్కడే ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు మధు. ఎప్పుడూ హుషారుగా ఉండే స్వప్న ఇలా అయిపోయింది ఏంటి అనుకుంటారు బంధువులంతా. ఇంతలో ఒక ఆవిడ స్వప్న దగ్గరికి వచ్చి చాలా ప్రేమగా తనని దగ్గర తీసుకుంటుంది. స్వప్న, నేను నీకు పిన్నినవుతాను. మీ అమ్మ నేను బెస్ట్ ఫ్రెండ్స్. నిన్ను ఎన్నోసార్లు చూడాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదని చెప్తుంది. స్వప్న వాళ్ళ అమ్మే వచ్చినట్టుగా ఆవిడని చూసి ఫీల్ అయ్యి తనని గట్టిగా పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. తర్వాత తన లైఫ్లో జరుగుతున్న అన్ని విషయాలను ఆవిడతో చెప్తుంది. స్వప్న మాటలు విన్న వాళ్ళ పిన్ని రెండు నిమిషాలు ఆలోచించి, స్వప్న నువ్వు భయపడకు, నాకు ఎలాంటి దెయ్యాలనన్నా వదిలించడం తెలుసు. నేను నీకు కొన్ని వస్తువులు ఇస్తాను, వాటిని ఎవ్వరూ చూడకుండా నువ్వు తీసుకువెళ్ళి మీ వంటగదిలో, అలాగే మీ బెడ్రూమ్లో, హాల్లో, మీ అత్తగారి రూమ్లో వాటిని పెట్టు. నువ్వు పెట్టేటప్పుడు వాటిని ఎవ్వరూ చూడకూడదు. అలాగే నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. లేదంటే ఈ వస్తువులు వాటిని శక్తిని కోల్పోతాయి. వారం రోజుల తర్వాత నువ్వు ఎలా అయినా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వచ్చి నన్ను కలువు. అసలు ఆ దెయ్యం ఏంటో దాని సంగతి ఏంటో నేను చెప్తాను. అలాగే ఇంకొక విషయం స్వప్న, ఈ వారం రోజులు కూడా ఇంట్లో వాళ్ళని ఎలా అయినా ఒప్పించి ఇంట్లో అన్ని పనులు కూడా నువ్వే చెయ్యి అని చెప్తుంది వాళ్ళ పిన్ని. పార్ట్ టూ కావాలనుకుంటే తర్వాత వీడియోని చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నాలాంటి చిన్న ఛానల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.